నేను మళ్ళీ జస్ట్ ఓన్లీ ఇంట్రడక్షన్. అందరికీ అమ్మ ప్లీజ్, అందరికీ నమస్కరిస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలుసుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ ఆరు రెండు వేల పదిహేడవ తారీఖున రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రజా సంకల్ప యాత్ర పేరుతో ఈ రాష్ట్రం మొత్తం మీద మూడు వేల ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కళ్ళారా చూసి ఈ ప్రజలకు ఏ రకంగా న్యాయం చేయాలి, ఈ ప్రజల మనసుల్లో గుండెల్లో ఏ రకంగా మనం ఉండిపోవాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే, ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏ రకంగా వీళ్ళ కష్టాలు తీర్చాలని చెప్పి ఆయన ఆలోచన చేసినటువంటి విధానం, ఆ ప్రజా సంకల్ప యాత్రలో ఆయనకు వచ్చినటువంటి ఆలోచనలో భాగంగానే ఆయన ఏదైతే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో రూపకల్పన చేసి అందులో నవరత్నాలు అనే పథకాన్ని తీసుకొచ్చి ఆ నవరత్న పథకాల ద్వారా ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేసిన సందర్భంగా మరి తొంభై పర్సెంట్ హామీలు అమలు పట్టినటువంటి ఘనత దేశం మొత్తం మీద ఉన్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి మీ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. అటువంటి మహానుభావునికి నీరాజనం పలకాలి, గుండెల్లో పెట్టాలి, గుడి కట్టుకోవాలి. ఇవాళ రాజమహేంద్రవరంలో నేను దాదాపు పద్దెనిమిది వార్లు పాదయాత్ర చేసినప్పుడు ప్రజల సంతోషం చూశాను, ప్రజల ఆనందం చూశాను. ఏ కుటుంబాన్ని కలిసినా, ఏ వ్యక్తిని కలిసినా, ఏ ఏ ఒక్కరిని కలిసినా సరే నా కుటుంబంలో నాకు ఈ రకమైన సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి, నా కుటుంబం ఆర్థికంగా ఆసరా లభించింది, నా కుటుంబం ఇవాళ అమ్మఒడి ప్రోగ్రాం కార్యక్రమంలో నా పిల్లలకి చదువు చెప్పించుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అమ్మఒడి కార్యక్రమంలో నేనున్నాను, అలాగే వాహన మిత్ర కార్యక్రమంలో నేనున్నాను, ఒంటరి మహిళ కార్యక్రమంలో నేనున్నాను, నా తల్లిదండ్రులకి వృద్ధులైనటువంటి వ్యక్తులకి పెన్షన్ కార్యక్రమం తీసుకుంటున్నాను. అంతకన్నా మించి ఈ రాజమండ్రిలో ఎవరైతే పేదవాళ్ళుగా ఉన్నారో వారందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే శ్రీకారంలో భాగంగా నేను కూడా అర్హులయ్యాను అని చెప్పి ప్రతి కుటుంబం చెప్తున్నప్పుడు ఆ ఆనందాన్ని మేము కూడా పొందామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇవాళ రాజమహేంద్రవరం వైఎస్ఆర్సీపీ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో జగన్ సంకల్ప ప్రజా సంకల్ప యాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంక్షేమ విజయోత్సవం రాజమహేంద్రవరం అనే కార్యక్రమం తీసుకుని జగనన్న సంక్షేమ విజయోత్సవం పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నేను ఆఖరిని మాట్లాడతాను, ఇక్కడ వక్తలు ఎవరు ఉండరు, కేవలం వారి లబ్ధిదారులు ఎవరైతే లబ్ధి పొందిన కుటుంబాలు ఉన్నాయో, లబ్ధి పొందిన వ్యక్తులు ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ చేయూత ద్వారా కానివ్వండి, కాపు నేస్తం ద్వారా కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ ద్వారా కానివ్వండి, అలాగే ఇందాక చెప్పినటువంటి ఉద్యోగాలు కల్పించే విషయంలో కానివ్వండి, సీఓలు కానివ్వండి, ఆర్పీలకి నెలవారీ జీతాలు జీతాలు తీసుకునే పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా వారి అభిప్రాయాలు విని ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ రకంగా పరిపాలన చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత మనందరినీ గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు అన్న విషయం మీద ఇవాళ కొంతమంది మాలాంటి వాళ్ళు కాకుండా ఇక్కడ వచ్చిన లబ్ధిదారులు ఎవరైతే ఆ ఆనందం పొందారో, ఎవరైతే వాళ్ళు ఏ రకంగా పథకాల్లో లబ్ధి చేకూరిందో, వారి కుటుంబం ఎంత సంతోషంగా ఉందో అవన్నీ వారి ద్వారానే చెప్పించి వారి అనుభూతులని మేము తెలుసుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీ అర్బన్ పార్టీ తరఫున అనేక మంది నాయకులు నాతో పాటు నన్ను ఒక స్నేహితుడిగా, కుటుంబ సభ్యుడిగా చూసి నా ప్రతి కార్యక్రమానికి కూడా నాకు చేయూతనిచ్చి చౌదరి వాదోడుగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ రాజమండ్రి నాయకులు, కార్యకర్తలు ఎంతమంది పేరు చెప్పినా తక్కువే ఉంటుంది. నన్ను కోఆర్డినేటర్గా నియమించిన తర్వాత, ఈ రాజమండ్రి ఇన్ఛార్జ్గా నియమించిన తర్వాత రాజమండ్రిలో నలభై రెండు అర్బన్ డివిజన్లో, నలభై రెండు డివిజన్లో ఉన్నటువంటి అనేక మంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు, ప్రోత్సహించారు, అనేక కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం కల్పించారు. నేను ఒక్కనే సాధించింది కాదు ఇది. ఇవాళ ఆర్పీలు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, సచివాలయం సిబ్బంది కానివ్వండి, కార్పొరేషన్ ఎంప్లాయీస్ కానివ్వండి, లాండ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్ అయ్యి రాజమహేంద్రవరంలో అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా ఏ రకంగా కృషి చేస్తున్నారో ప్రత్యక్షంగా మేము చూసామని చెప్పి తెలియజేసుకుంటూ, నాతో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నాయకులు, నాయకులు వీళ్ళందరూ కూడా పార్టీ పెట్టిన కానించి జెండా మోసి, జెండా పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేసినటువంటి వ్యక్తులు వీరందరూ కూడా, వీరందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ, ఇటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి ఈ పార్టీలో ఖచ్చితంగా నేను ఒక కార్యకర్తగా ఉండడానికి ఎప్పుడు ఇష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటూ, వీరి నాయకత్వంలో, సారథ్యంలో రాజమండ్రిని అభివృద్ధి పదంలో అగ్రగామిగా నిలవడానికి మేమందరం మీతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మీకు ఏ సమస్యలున్నా, కష్టమున్నా, ఇబ్బంది ఉన్నా, బాధ ఉన్నా సరే మేము మీకు ఒక సోదరుడుగా, అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబ పెద్దగా ఏ రకంగా వ్యవహరిస్తున్నారో రాజమండ్రిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా మీతో, మీ కుటుంబంతో సాన్నిహిత్యంతో ఉంటూ మీ వ్యక్తిగత సమస్యల విషయంలో కానీ, మీ కుటుంబ సమస్యల విషయంలో కానీ, మీ ఆర్థిక సమస్యల విషయంలో కానీ, మీకు ఏ ఆరోగ్య విషయ సమస్యల్లో కానీ మేమందరం మీకు అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మా వైఎస్ఆర్సీపీ ఆఫీస్ కూడా మన సీతంపేటలో జమీందార్ గారి గట్టు మీద ఉంది. ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మేము మీతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ చివరిగా వచ్చిన మీ అందరికీ అందరికీ కూడా మరి ఇక్కడ హాలు చిన్నదైపోవడం వల్ల మిమ్మల్ని ఎక్కువ మంది మీరు రావడం, ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు మాకు చేరువయ్యాయి అని చెప్పడానికి మీకు వచ్చిన మీ అందరికీ కూడా మా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని మా అధ్యక్షులు నంద్యాల శ్రీనివాస్ గారిని లబ్ధిదారులతో మాట్లాడించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.